నమస్కారం, తెలుగు వన్ అగ్రికి స్వాగతం. నేను రూపానాథెళ్ల. భారత పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్న ఈ తరం రైతు బిడ్డ శ్రీ రాజీవ్ చిలకపాటి. దేశీయంగా పాల ఉత్పత్తి సామర్థ్యం పెంచాలి, స్థానికంగా ప్రతి పాడి రైతు బాగుపడాలన్నది వారి ఆకాంక్ష. మేలైన జెమ్స్ ప్లాజం ద్వారానే సాధ్యమని గ్రహించిన శ్రీ రాజీవ్ కార్యాచరణలో భాగంగా ఏబీసీ మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీని స్థాపించారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లిలో వ్యయ ప్రయాసల కోర్చి అధిక పాలచార కలిగిన మేలుజాతి ముర్రా దున్నపోతుల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఏబీసీ సెమెన్ స్టేషన్ వ్యవస్థాపక చైర్మన్గా పాడి రైతులకు సేవలందిస్తున్న Shri Rajeev delicious deal brand ద్వారా చిక్కటి తాజా గేదె పాలను విక్రయిస్తున్నారు. ఈ తరుణంలో రాజీవ్ డైరీ మేనేజింగ్ డైరెక్టర్గా వారి అభిప్రాయాలు తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ ద్వారా ఇప్పుడు మీకోసం.
సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఫస్ట్ మీరు అసలు డైరీ రంగంలోకి ఏ సంవత్సరంలో వచ్చారు? మీరు వచ్చినప్పుడు వ్యవస్థ, అప్పటి స్థితిగతులు, మార్కెట్ డిమాండ్ ఎలా ఉంది సార్?
అంటే నేను 2009లో ప్యాషన్తో స్టార్ట్ చేసిన ఒక చిన్న డైరీ ఫామ్ ఇది. యాక్చువల్గా నేను ఏదో కమర్షియలైజ్ చేసి లేకపోతే మిల్క్ సేల్, మిల్క్ ప్రొడక్షన్ గురించే కాకుండా యానిమల్ మీద ఇంట్రెస్ట్తో చిన్నగా డైరీ ఫామ్, చిన్న బాగా మంచి బ్రీడ్ యానిమల్స్ హర్యానా నుంచి ప్రొక్యూర్ చేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సరే, నెక్స్ట్ జనరేషన్ వచ్చేటప్పటికి మనం హర్యానా నుంచి ప్రొక్యూర్ చేసినంత క్వాలిటీ రాపోయేసరికి కొంచెం దాని మీద బ్రీడింగ్ మీద రీసెర్చ్ చేసి కొంచెం మంచి లైట్ సెమెన్, బుల్స్ ఆ వైపు ఆలోచించి నెమ్మదిగా బ్రీడ్ డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఇప్పుడు నాకు సంబంధించినంత వరకు ఇప్పుడు లాస్ట్ 2 years నుంచి కమర్షియల్ డైరీ ఫామ్ స్టార్ట్ చేసాము. సో నాకు అనిపించింది ఏంటంటే, ఇదివరకు మా చిన్నప్పుడు లేదా ఒక 20 సంవత్సరాల క్రితం పాడి మేపడానికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడులో మనకి అగ్రికల్చర్ వేస్ట్ కానీ లేకపోతే ఇంకోటి కానీ అన్నీ చాలా తక్కువ రేటుకి అందుబాటులో ఉండేది, వ్యవసాయం ఉత్పత్తులు అవి అన్నీ. కానీ ఇవాళ ఉన్న పరిస్థితి ప్రకారం గ్రేజింగ్ ల్యాండ్ కానీ లేకపోతే వరిగడ్డి కానీ అన్ని రేట్లు పెరిగిపోవటం, ఇప్పుడు ఆ ఫీడ్కి రేటు పెరిగిపోవటం, లేబర్ రేటు పెరిగిపోవటం, వీటన్నిటి మూలాన మనకి ఇవాళ ఉన్న పరిస్థితి ప్రకారం మనం ఆ పూర్వ పద్ధతిలో డైరీ ఫామ్ నిర్వహిస్తేనో లేకపోతే పూర్వ పద్ధతిలో యానిమల్స్ని మెయింటైన్ చేస్తే వైబుల్ అయ్యే పరిస్థితి లేదు. సో కాలానికి అనుకూలంగా మనం కూడా మారాలి. సో ఇవాళ ఉన్న ట్రెండ్ ప్రకారం ఎక్కువ పాలునిచ్చే గేదెని ఫీడ్, కాన్సన్ట్రేట్ ఫీడ్ లేకపోతే దానా పెట్టి దానా మిశ్రమం, విటమిన్స్, మినరల్స్ అన్నీ సమకూర్చి దాని నుంచి మ్యాక్సిమం ఈల్డ్ తీసుకోగలిగితేనే ఇవాళ డైరీ ఫామ్ లాభసాటిగా నడుస్తుందనే కాన్సెప్ట్ నాది. సో మనం మిల్క్ మీద ఫోకస్ చేయాలి, అలాగే బ్రీడ్ మీద ఫోకస్ చేయాలి, దూడ మీద ఫోకస్ చేయాలి. ఇవన్నీ ఫోకస్ చేస్తేనే అన్నిటి మీద నుంచి ఎంతో కొంత ఆదాయం వస్తే కానీ డైరీ ఫామ్ సక్సెస్ అయ్యే పరిస్థితి లేని పరిస్థితి.
మీరు స్టార్ట్ అయినప్పుడు ఏ గేదెలతో స్టార్ట్ అయ్యారు? అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి?
అంటే నేను హర్యానా నుంచి తీసుకొచ్చేటప్పుడు అప్పుడు కూడా మంచి ఈల్డింగ్ బఫెలోస్ తీసుకొచ్చేవాడిని కాబట్టి ఆ బ్రీడబుల్ పాపులేషన్ అంటే క్రీమ్ 10% అనమాట. అప్పుడు కూడా రేట్లు ఎక్కువే ఉండేవి. కానీ అప్పుడులో ఎంత 2-3 లక్షలు అలా పెడితే చాలా మంచి గేదెలు వచ్చాయి. ఇవాళ ఆ క్వాలిటీ గేదెని కొనాలన్నా దొరకటం కష్టం. దొరికిన ఇంచుమించు 10-15 లక్షల రూపాయలు పెడితే కానీ ఆ క్వాలిటీ గేదెలు దొరికే పరిస్థితి లేదు. రాను రాను ఏమైతుందంటే ఇక్కడలాగానే హర్యానా, పంజాబ్లో కూడా ఫార్మింగ్ కన్నా వేరే చదువుకుని ఇతర దేశాల్లో సెటిల్ అవ్వటం లేదా జాబ్స్ కోసం వేరే కంట్రీస్ వెళ్తాం, అది బాగా ఎక్కువ అయిపోయి వాళ్ళు కూడా యానిమల్స్ని పోషిస్తాం తగ్గిపోతుంది. వాళ్ళకి ఇదే ప్రాబ్లం, వైబిలిటీ చూసుకోక లేకపోతే వాటి మీద వచ్చే ఆదాయమును వాటి మీద పెట్టే ఖర్చు వైబుల్ అవ్వక నెమ్మదిగా తగ్గిపోతుంది పశువుని మేపే సామర్థ్యత. సో మనం కూడా ఇప్పుడు ఒకటి మనకి ఆల్టర్నేటివ్ ఉంది ఏంటంటే కొంచెం ఇంటెన్సివ్ ఫార్మింగ్ చేయాలి. కార్పొరేట్ సెక్టర్లో లాగా కాకపోయినా కనీసం కొంచెం లార్జ్ స్కేల్లో డైరీలో లేకపోతే మీడియం స్కేల్ డైరీలో 1-2 పశువులు పెడితే వర్కౌట్ అవ్వాలి అంటే హై ఈల్డింగ్ యానిమల్స్ ఉండాలి. దానికి తగ్గట్టు కనీసం 10 గేదెలు 20 గేదెలు మీడియం స్కేల్ డైరీస్కి వెళ్ళినా కొంచెం వైబుల్ అవటానికి ఛాన్స్ ఉంటుంది.
అప్పుడు మీరు మొదలైనటువంటి కొత్తలో అప్పుడున్నటువంటి ఛాలెంజెస్ ఏంటి సార్? మీరు ఎదుర్కొన్న క్రిటికల్ ఛాలెంజ్ ఏంటి?
ఛాలెంజెస్ అంటే జనరల్గా డైరీ ఫామ్లో మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్. ఒకటి బ్రీడింగ్ ఆస్పెక్ట్, గేదె తిరక్కడతాం లేదా టైంకి ప్రెగ్నెంట్ చేసుకుంటాం. రెండోది పుట్టే దూడ, దూడ ఎంత మంచి పెడిగ్రీ దూడ పుడుతుంది, దాన్ని ఎలా తీసుకొస్తున్నాం. మూడోది రెండింటికి న్యూట్రిషన్, అంటే మనం దాన్ని మ్యాక్సిమం అవుట్పుట్, మిల్క్ అవుట్పుట్ చూడాలంటే దానికి ఎంత మంచి పోషకాహారం అందించాలి, లేదా దూడ బాగా పెరగాలంటే ఎంత దానికి ఏం పోషకాహారం అందిస్తే లేకపోతే ఎంత ఫీడ్ ఇస్తే అది ఆరోగ్యంగా పెరుగుద్ది. ఇవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్ లేకపోతే అటు క్యాల్కులేషన్ ప్రకారం వెళ్తే మనం సైంటిఫిక్గా కొంచెం ఖర్చుతో ఎక్కువ లాభం తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
మీరు ఈ 20 ఏళ్ల అనుభవంలో మీరు సెట్ చేసినటువంటి పోషకాహార దాణా ఏమన్నా చెప్పగలరా మిగతా రైతులకు కూడా? తక్కువ మొత్తంలో అధిక పాలు దిగుబడి ఇచ్చేది.
అంటే నేను సెట్ చేసింది ఏం లేదు, నేను న్యూట్రిషనిస్ట్ ఇక్కడ వెటర్నరీ కాలేజ్లో వాళ్ళ సలహాలు అవి తీసుకుని దాని ప్రకారం ఫాలో అవుతూ ఉంటాం. జనరల్గా థంబ్ రూల్ ఏంటంటే 40% గ్రెయిన్స్ వాడతాం. అంటే మొక్కజొన్నలు, జొన్నలు 40%, 30% కేక్స్ అంటే పత్తి చెక్క కానీ వేరుశనగ చెక్క కానీ, ఇంకో 30% వచ్చి పొట్లు అంటే గోధుమ పొట్టు కానీ తవుడు కానీ. సో 40-30-30 రేషియోలో కొంత కాల్షియము, మినరల్ మిక్చరు, సాల్ట్ ఈ మూడు కూడా దానికి 2-2% అలాగా యాడ్ చేసుకుని ఫార్ములేషన్ చేసుకుంటే అది సరిపోద్ది. కాకపోతే మనం గేదెకి ఎంత ఇవ్వాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. లీటర్ పాలు ఇచ్చే గేదెకి కాన్సన్ట్రేట్ ఫీడ్ ఖచ్చితంగా ఒక అర కేజీ అయినా ఇస్తే ఆ గేదె బాడీ మెయింటెనెన్స్ కానీ మిల్క్ మెయింటెనెన్స్ కానీ దాని న్యూట్రిషన్ సరిపోతుంది.
సార్, ఇప్పుడు ఎక్కువ చెప్పడం కూడా మన దగ్గర గతంలో కూడా మన పెద్దవాళ్ళు ఆచరించింది కూడా మనకు ప్రతి ఊళ్ళో కూడా వాగులు వంకలు ఉండేవి కాబట్టి ఉదయం తోలకెళ్తారు, వాగులు కాసేపు ఉంచుతారు, తీసుకెళ్తారు, సాయంత్రం కూడా వస్తారు. పంజాబ్ హర్యానాలో కూడా ప్రతి ఊళ్ళో చెరువులు ఖచ్చితంగా ఉంటాయంటారు కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక పావు గంట వాగులో ఉండటం వల్ల పాడి శాతం అనేటువంటిది సగటు కంటే కూడా ఒక 200-300 ml పెరుగుతుంది అంటారు. ప్రయోగపరంగా ఇది కరెక్టేనా సార్ ఇది?
బఫెలోస్ని యాక్చువల్గా ఈ వాటర్ బఫెలోస్ అంటారు. సో ఈ నీళ్ళల్లో బురదలోనూ ఉండటానికి వాటికి బాగా ఆనందం కలిగిస్తుంది. సో ఆ నీళ్ళల్లో ఒక గంట 2 గంటలు వస్తే దాని మూలాన ఇది అరగంట స్విమ్ చేసినందుకు దానికి కొంచెం డైజెషన్ ప్రాబ్లం అది లేకుండాను, అలాగే దానికి హ్యాపీగా ఉంటుంది కాబట్టి దానికి కంఫర్ట్ ఉంటుంది కాబట్టి ఎంతో కొంత మిల్క్ పెరుగుతూ వాస్తవం. కాకపోతే మన హర్యానాలో ప్రతి ఊర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు అది యూజ్ చేసుకుంటారు. కానీ మనకి ఇక్కడ సదుపాయం కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే. ఓపెన్ గ్రేజింగ్లో ఉన్నటువంటి దూడలు ఒక 0 to ఎంత ఏజ్లో మనకి ఒక హీపర్ అనేటువంటి తొలిచూరు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా మనకి హై డెన్సిటీ మోడల్లో ఇలా చేసేటువంటి అల్ట్రా డెన్సిటీ మోడల్లో ఉండేటువంటి విధానంలో దూడలు ఎప్పటికీ తొలిచూరు ఎదకొస్తున్నాయి, హీట్కి వస్తున్నాయి సార్?
జనరల్గా నా దగ్గర మేము 2 years లోపే ఫస్ట్ హీట్కి వచ్చేస్తున్నాయండి. కాకపోతే బాడీ వెయిట్ అది అన్నీ కరెక్ట్గా పెరిగి ఉండాలి. అది పెరగాలంటే ఇక మనం ఇందాక చెప్పినట్టు కరెక్ట్ న్యూట్రిషన్ అది వాడి ఉండాలి. ఓపెన్ గ్రేజింగ్, స్టాల్ ఫీడింగ్ ఏం పెద్ద అదేం తేడా ఉండదు. మీరు ఎప్పుడైతే దానికి కావాల్సిన న్యూట్రిషన్ అందజేయగలుగుతారో, దానికి కావాల్సిన బాడీ వెయిట్ అటైన్ చేయగానే అది హీట్కి రావటం మొదలవుతుంది.
సార్, ఈ హీట్ సైకిల్ అనేటువంటిది మినిమం గేదెల్లో పర్ మంత్ ఎన్ని రోజులకు ఒకసారి హీట్ సైకిల్ ఉంటుంది సార్? తొలిచూరు పడ్డకి అయ్యే హీట్ సైకిల్లో మనం కట్టిస్తే దాని సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది సార్?
జనరల్గా తొలిసూరు ఈత, రెండో ఈత, మూడో ఈత వరకు జనరల్గా కన్సెప్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఈతలు ఎక్కువ ఏ కొద్ది నుంచి కొంచెం లోపల గైనిక్ ప్రాబ్లమ్స్ అయ్యి స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి కొంచెం ట్రీట్మెంట్ అయ్యి జాగ్రత్తగా చూసుకుని నా సలహా అయితే 12 అవర్స్ ఇంటర్వెల్లో ఒక సెమెన్, అంటే హీట్కి వచ్చినప్పుడు ఒకటి, 12 గంటల్లో ఇంకో స్ట్రా, ఒకేసారి 2 స్ట్రా చేయటం వలన పెద్ద లాభం లేదు. సో అందుకని 12 అవర్స్ ఇంటర్వెల్లోనో 14 అవర్స్ ఇంటర్వెల్లోనో 2 స్ట్రాలు సెపరేట్ సెపరేట్గా చేయించుకుంటే కన్సెప్షన్ ఛాన్సెస్ పెరుగుతాయి ఛాన్స్.
ఒక గేదె నుంచి, ఒక హెల్దీ యానిమల్ నుంచి మనం ప్రాపర్ డైట్ మేనేజ్మెంట్ కనుక చేసినప్పుడు ఎన్ని ఈతలు ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది? మీ ఎక్స్పీరియన్స్లో హైయెస్ట్ ఎన్ని ఈతలు తీశారు సార్?
ఇప్పుడు జనరల్గా గేదెలకు వచ్చే ప్రాబ్లమ్స్లో మామూలు డిసీజెస్ కాకుండా ఒకటి మ్యాస్టైటిస్ ప్రాబ్లం, అంటే పొదుగువాపు, రెండోది కన్సెప్షన్ రేట్. కన్సెప్షన్ రేట్ బాగున్న యానిమల్కి ఆ రెండుగా ప్రాబ్లమ్స్ కనుక రాకుండా చూసుకుంటే ఎన్ని ఈతలైనా మన గేదెల్ని వాడుకోవచ్చు. నేనైతే ఇంచుమించు చాలా గేదెలు 10 ఈతల పైన పాలు పిండాను. నా దగ్గర ఇంచుమించు 10 గేదెల పైన ఉన్నాయి, 10 ఈతల కన్నా ఎక్కువ పాలు ఇచ్చినాయి. గేదెలకి ఈ ఆవులకి, ఈ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులకి అదే మెయిన్ అడ్వాంటేజ్. గేదెల్లో ఏమవుతుందంటే మినిమం 7-8 ఈతలు గేదె చాలా హెల్దీగా 7-8 ఈతలు ఎంత రెడీగా ఉంటుంది. కానీ హెచ్ఎఫ్ ఆవులు 4వ ఈత 5వ ఈతకే సర్వే అవ్వటం చాలా కష్టం. అదొకటి మేజర్ అడ్వాంటేజ్ బఫెలోస్కి ఉండేది. నాకు తెలిసినంతవరకు 20 లీటర్లు ఇచ్చే ముర్రా గేదెలు మెయింటైన్ చేయగలిగితే ఇంచుమించు 40-45 లీటర్స్, 45-50 లీటర్స్ ఇచ్చే హెచ్ఎఫ్ ఆవును మెయింటైన్ చేయటం కన్నా 20 లీటర్లు ఇచ్చే గేదెను మెయింటైన్ చేయటం ప్రాఫిటబుల్. ఎందుకంటే 20 లీటర్లు 7 ఫ్యాట్ వస్తుంది, ఆవు ఫ్యాట్ వచ్చేది 3 to 3.5%. అంటే 20 లీటర్లు గేదె పాలు 40 లీటర్లు ఆవు పాలతో సమానం. ఇది 7 ఈతలు ఎంతే, అది 4 ఈతలు ఎంతది, అక్కడ మళ్ళీ 50%, అంటే ఇంచుమించు 70 లీటర్లు ఇచ్చే హెచ్ఎఫ్ ఆవు కన్నా కూడా 20 లీటర్లు కంటిన్యూస్గా ఇచ్చే గేదె నా లెక్కల్లో ఎక్కువ ప్రాఫిటబుల్.